యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు తెలుపుచున్నాను. బైబిల్లోని బంగారు మాటలకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ వాక్యం చదువుకొని ధ్యానించుకుందాం. 141వ కీర్తన 5వ వచనము చదువుకుందాము. 141వ కీర్తన 5వ వచనం. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక. వారి దుష్ట క్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను. ఈరోజు బైబిల్లోని బంగారు మాట తైలాభిషేకం మనం తీసుకుంటున్నటువంటి, మనం ఎప్పుడు కూడా ఫ్రైడే బైబిల్లోని బంగారు మాటలుగా మనం ధ్యానించుకుంటాం. ఈరోజు తైలాభిషేకం ఏంటి తైలాభిషేకము అని మనము ఆలోచిస్తే, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము అని కీర్తనకారుడు దావీదు గారు ప్రార్థిస్తుంటున్నారు, దేవునితో మొరపెట్టుచున్నటువంటి సందర్భం. అందుగురించే తైలాభిషేకము అది చాలా గొప్పగా విలువైనదిగా మన జీవితాలను నడిపించేదిగా ఉంటుంది. దానిని దేవుడి దగ్గర మొర్రపెట్టుకుంటున్నట్టుగా మనం చూస్తాం. 141వ కీర్తన మొదటి వచనంలో చూస్తే, యెహోవా నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. అనగా ప్రార్థన, ఆయన ప్రార్థన చేస్తూ దేవుడికి మొర్రపెట్టుచు నా యొద్దకు త్వరగా రమ్ము అని అంటే దేవుడు తన యొద్దకు రావడమని కాదు, కానీ ఆయన ప్రార్థనను వినడానికి సిద్ధంగా ఉండు లేదా త్వరపడి రమ్ము అని చెప్పడం మనం చూస్తుంటున్నాము. నేను మొర్రపెట్టగా నా మాటకు చెవి యొగ్గుము, నా ప్రార్థన ఆలకించుము. మనం కూడా ప్రార్థించినప్పుడు ఎలా ప్రార్థిస్తుంటున్నాం? దేవుడు వింటున్నాడా? నా హృదయాంతరంగంలో నుండి వస్తుందా? నేను ఎలా ప్రార్థిస్తుంటున్నాను అని మనల్ని మనము ఒకసారి పరిశీలించుకొని ప్రార్థించుకోవడం అవసరం. అందుగురించే మొట్టమొదటిగా దేవా రమ్ము, నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థనకు నీ చెవి యొగ్గుము అని చెబుతూ నా ప్రార్థన ధూపము వలె నీ సన్నిధానంకు చేరునుగాక అంటున్నాడు. మనం కూడా ప్రార్థించినప్పుడు మన ప్రార్థన కూడా హృదయాంతరంగంలో నుండి వస్తే దేవుని దగ్గర వరకు ధూపము వలె చేరునట్లుగా నీవు నేను కూడా ప్రార్థించుకోవాలి. అంతేకాదు, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలె నుండును అంటున్నాడు. అనగా దేవునికి మొరపెడుచు దేవుణ్ణి పిలుస్తూ, దేవా నువ్వు నా ప్రార్థనకు చెవియొగ్గు, నేను చేతులెత్తి ప్రార్థించినప్పుడు ధూపం వలె నీ సన్నిధానముకు ప్రార్థన చేరాలి అని మాట్లాడుతూ, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలె ఉండునుగాక అని చెప్తున్నాడు. అంతేకాదు, నీ దృష్టికి అంగీకారములు. నిజమే, మనం వ్యర్థమైన మాటలన్నీ కలిపి దేవుడి దగ్గర ప్రార్థన చేస్తే అది వ్యర్థమే అయిపోతుంది. అర్థవంతంగా మనం ప్రార్థించి దేవుణ్ణి శరణు వేడుకొని దేవుణ్ణి పిలుస్తూ నా ప్రార్థనకు చెవియొగ్గు దేవా అని ఎప్పుడైతే మరి భక్తుడు చేస్తున్నటువంటి ప్రార్థనలు ఏంటంటే, మనం చదువుకొని ఆయన అలా చేశాడు అని కాకుండా నేను ఇలా చేస్తే దేవుని నుండి వచ్చు దైవ దీవెనలు పొందుకుంటాను, దేవుడితో నేను ఏకాంతంగా మాట్లాడతాను, హృదయాంతరంగంలో నుండి ఆయనతో మాట్లాడతాను అని నీవు నేను ప్రార్థించాల్సిన వారమై ఉంటున్నాం. అంతేకాకుండా నీ దృష్టికి అంగీకారములగును కాక. మనం చాలా ప్రార్థన చేస్తుంటాము, చాలాసేపు చేస్తుంటాం, మంచిదే. కానీ దేవుని దృష్టికి అంగీకారంగా యోగ్యమైనదిగా ఉందా లేదా అని ఒకసారి పరిశీలించుకోవాలి. ప్రార్థనలు అనేకములు చేయొచ్చు, అనేక గంటలు చేయొచ్చు, చేయకూడదని కాదు, కానీ దేవుని దృష్టికి అంగీకారంగా ఉందా, ఒక యోగ్యమైన ప్రార్థనగా ఉందా, నేను దేని గురించి పలుకుతున్నాను, దేని గురించి ప్రార్థిస్తుంటున్నాను, ఎవరికి మొరపెడుతున్నాను అనేది మనం తెలుసుకొని ఉంటే అది చాలా మంచిది. అంతేకాకుండా యెహోవా నా నోటికి కావలి ఉంచుము. నోటికి కావలించు. కొన్నిసార్లు నోటి నుండి వ్యర్థమైన మాటలు దొర్లిపోకుండా ఉండాలి అని అంటే నా నోటికి నీవే కావలి ఉండు, నా నోటి నుండి ఏది రావాలంటే నీ దృష్టికి అంగీకారమైనది గాను యోగ్యమైన విషయాలు మాత్రమే నీకు నీ దృష్టికి అంగీకారములు కనుక అలాంటి మాటలు పలకాలంటే నా నోటికి కావలిగా ఉండుమని భక్తుడు చెప్పడం మనము చూస్తుంటున్నాం. నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము అనగా సమస్తానికి దేవుడు మనల్ని నిర్మించి మన కన్నులకి, మన నోటికి, మన మాటకి కాపు పెట్టేవాడు కూడా దేవుడే. అది గ్రహించిన భక్తుల యొక్క ప్రార్థనలు ఇవి. అందుకే చెప్తున్నాడు, నా నోటికి కావలిగా ఉండుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. అంటే ఈ పెదవు నుండి వస్తున్న ప్రతి మాట కూడా బహు జాగ్రత్తగా తను దేవుడి దగ్గర చెప్తూ, నేను వ్యర్థమైన మాటలు పలకకుండా నా పెదవుల ద్వారము దగ్గర నీవు కాపు పెట్టుము అనేసి నా నోటికి కావలి ఉండుము. ఎన్ని రకాలుగా దేవుడు మనకు కావలిగా ఉంటున్నాడు. మన కంటికి కావలి ఉండాలి, మన నోటికి కావలి ఉండాలి, మన మాటకి కావలి ఉండాలి, మన నడకకి, మన ప్రవర్తన, ప్రతి విషయానికి దేవుణ్ణి అడుగుతూ పొందుకున్నటువంటి భక్తులు ఉంటున్నారు. అంతేకాకుండా పాపము చేయి వారితో కూడా నేను దుర్నీతి కార్యములలో చొరబడకుండునట్లు నా మనస్సు దుష్కార్యమునకు తిరగనీయకుము. అంటే చెడు వాటికి నా మనసును, కంటికి కావలి ఉండమంటున్నాడు, నోటికి కావలి ఉండమంటున్నాడు, పెదవుల ద్వారమున కాపు పెట్టుము అంటున్నాడు, దుష్కార్యములకు దూరముగా ఉండుటకు కూడా నన్ను తిరగనీయకుము, దూరపరచుము. దుష్కార్యమునకు నేను దూరముగా పారిపోయిన యెడల నీకు దగ్గరవుతాను, నీకు చేరువవుతాను, నీతో మాట్లాడుతాను అని భక్తుడు చెప్పడం మనం చూస్తుంటున్నాం.
అంతేకాకుండా వారి రుచిగా గల పదార్థములు నేను తినకుందునగాక. అంటే మాటల విషయంలో ఒక పదార్థానికి అని కూర్చొని అందులో అనేక మాటలు కూడా రావచ్చు, కనుక దానికి కూడా దూరం ఉందును కాక అని చెబుతూ చివరిగా మనం చదువుకున్న మాట 5వ వచనంలో మనం చూస్తుంటున్నాం, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము. దేనికి కూడా లోబడుతున్నాడు. మొట్టమొదట తనను తాను సరిచేసుకొని నీవు నాకు కావలిగా ఉండు, నా నోటికి కావలిగా ఉండు, ప్రతిదానికి కాపు పెట్టు దేవా అని మాట్లాడుతూ ఇంకా దేవుడు ఎలా ఆదుకుంటాడు ఏంటి అని మనం చూస్తే, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము అంటున్నాడు. అనగా దేవుని బిడ్డలు అనగా మంచి నీతి యుక్తముగా ప్రవర్తించువారు, నీతిమంతులుగా ఉన్నవారు, నీ యందు భయభక్తి కలిగిన వారు నన్ను సరిచేయుట నాకు ఇష్టము అని చెప్తున్నారు. కనుక నన్ను కొట్టుట, సరిచేయుట కూడా కాదు, కొట్టుట నాకు ఉపకారము. దేనికి ఉపకారం అంటే దుష్టులకు దూరంగాను, దుష్కార్యములకు దూరముగాను నేను ఉండాలి అని అంటే ఎవరో ఒకరు నీతిమంతులు నన్ను హెచ్చరించుట లేదా నన్ను కొట్టుట నాకు ఉపకారము అని తనను తాను దేవునికి సరెండర్ అయిపోయి నీతిమంతులకు కూడా నన్ను ఇలా చేయటానికి మీరు నాకు పంపించండి, నన్ను వారు కొట్టుట కూడా నాకు ఉపకారమే, మేలే అని చెప్పడం మనం చూస్తుంటున్నాం. అంతేకాదు, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. అంటే నీతిమంతుని గద్దింపు నాకు తైలాభిషేకము. మీరు ఎవరి ద్వారా నన్ను హెచ్చరిస్తారో, మీరు ఎవరి ద్వారా నన్ను దుష్కార్యమునకు దూరం పెడతారో, మీరు ఎవరి ద్వారా నన్ను ఉపకారమునకు నడిపిస్తారో వారి మాటలు నాకు తైలాభిషేకముగా ఉండును అని తనను తాను దేవుడి దగ్గర మొరపెడుతూ గోజాడుతున్నాడు. దేవుడు మార్గం చూపించే దేవుడు, కావలి ఉండే దేవుడు, మన నోటికి కాపు పెట్టే దేవుడు అయినప్పటికీ కూడా ఈ లోకములోని మనుషుల ద్వారానే, మంచివారి ద్వారానే మనకు సలహా ఇవ్వడమైనా, మనతో మాట్లాడడమైనా, మనకు సహాయం చేయడమైనా, దేనినైనా కూడా దేవుడు తన బిడ్డల ద్వారానే ఇంకొకరిని దర్శించి వారికి హెచ్చరించి వారికి ఉపకారము కలుగునట్లుగా మాట్లాడే దేవుడై ఉంటున్నాడు. అది గ్రహించినటువంటి దావీదు గారు ఇవన్నీ పలుకుతూ దేవుడి దగ్గర చెబుతూ ఏమంటున్నారంటే, నీతిమంతులు నాకు కొట్టుట నాకు ఉపకారము. ఆపదలో ఉన్నప్పుడు సహాయానికి నీతిమంతుల్ని పంపిస్తాడు దేవుడు, ఆదుకోవడానికి పంపిస్తాడు దేవుడు. మనము ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటాం ఎంత అవసరమో, మనము మరి ఉపకారములోనికి రావడానికి, దుష్కార్యంకు దూరంగా ఉండడానికి నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం అని చెబుతూ వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. ఈరోజు బైబిల్లోని బంగారు మాట ఇదంతా కూడా దావీదు గారు దేవునికి ప్రార్థిస్తూ ఆయన మొరపెడుతూ ఆయన ప్రార్థన ధూపం వలె దేవుడి దగ్గరికి చెందాలి అంటే తనను తాను తగ్గించుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తుంటున్నాం. తగ్గించుకొని వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము అని అంటున్నారు. తైలాభిషేకం అంటే ఒక మంచి ఉపకారము, ఇంకా దుష్కార్యమునకు దూరముగా ఉండి మంచికి తైలాభిషేకముగా ఆయన పొందుకుంటానని చెబుతూ అట్టి అభిషేకమును నేను త్రోసి వేయకుందునుగాక అంటున్నాడు. అనగా మంచిని కోరుకొని మంచిని పొందుకొని వారు నన్ను నీతిమంతులుగా వచ్చి నన్ను సరిచేయుట, నీతిమంతులుగా వచ్చి నన్ను కొట్టుట, నీతిమంతులుగా వచ్చి నన్ను గద్దించుట, అవన్నీ కూడా నాకు తైలాభిషేకములుగా ఉన్నవి. అట్టి అభిషేకమును నేను త్రోసివేయకుందునుగాక అని చెప్పడం మనము చూస్తుంటున్నాం. అదే మనమైతే ఒక చిన్న మాట అంటే ఎంతగానో గాయపడి దూరం అయిపోయి ఇంకా ఈసారి ఇంకా నేను చూడను అనే తీర్మానాలు తీసుకొని దూరస్థులంగా అయిపోయి ఉంటాం. కానీ దావీదు భక్తుడైతే దుష్కార్యమునకు దూరముగా నేను ఉండుటకు నా దగ్గరికి నీతిమంతుల్ని పంపించి నన్ను సరిచేసి, ఆ సరిచేసినది ఆ గద్దింపు లేదా ఆ కొట్టుట నాకు ఉపకారం అని చెబుతూ అది తైలాభిషేకముగా, ఆ గద్దింపు మాట నాకు తైలాభిషేకముగా ఉండునుగాక అని దావీదు భక్తుడు చెప్పుకుంటూ ఇంకేమంటున్నాడు అని అంటే, వారి దుష్టక్రియలను చూచి నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను. ఇవన్నీ జరిగే పలు రకాల మనుషులమైనటువంటి మనం ఈ లోకంలో ఉన్నప్పుడు నేను ఒకవేళ మంచివాడిగా అయితే నీ దృష్టికి అంగీకారముగాను యోగ్యమైన వాడిగా నేనున్నట్లయితే దుష్టక్రియలు చేయి వారి కొరకై నేను నిత్యము ప్రార్థించుదునుగాక అని దేవుడి దగ్గర ముందు తన గురించి తాను దేవుడి దగ్గర చెప్పుకొని ఒప్పుకొని నన్ను నీతిమంతుని ద్వారా నన్ను కొట్టుట, తిట్టుట లేదా గద్దించుట నాకు ఉపకారము లేదా తైలాభిషేకముతో సమానమని చెబుతూ దుష్టక్రియలు చేయు వారిని కూడా వారి కొరకు కూడా నేను ప్రార్థిస్తానని ఇక్కడ మంచి మాటలు చెప్పడం మనం వింటున్నాం. మన జీవితాలలో కూడా మనము దేవదేవుని యందు భయము భక్తి కలిగి మొట్టమొదటిగా నన్ను నేను తగ్గించుకొని దేవునికి ప్రార్థించి ఆ ప్రార్థన కూడా ధూపము వలె ప్రభు సన్నిధానములకు చేరినట్లు నీవు నేను ప్రార్థించే వారంగా ఉండాలి. మనల్ని ఎవరైనా గద్దించినప్పుడు మన మేలు కోరి గద్దిస్తే అది ఉపకారముగా తలంచి అది తైలాభిషేకముగా తీసుకున్నటువంటి మాటని మనం వింటున్నాం. మనం కూడా మన జీవితాలలో అలా తీసుకొని మనం కూడా దేవుని యందు భయము భక్తి కలిగి ఉండే కృపను దేవుడు దయచేస్తాడు. అలాగే చూస్తే సామెతల గ్రంథము 9వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుకుందాము. సామెతల గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనం.
అపహాసకుని గద్దింపకుము, గద్దించిన ఎడల వాడు నిన్ను ద్వేషించును, జ్ఞానము గలవానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. ఇక్కడ చూస్తే అపహాసకుని గద్దింపకుము అంటే దేవుడు నీతిమంతుల్ని ఆ నీతిమంతుని మాటని ఎవరైతే అంగీకరిస్తారో అక్కడికే పంపిస్తాడు. ఒకవేళ అపహాసకుని గద్దించినచో ఏమవుతుంది అని మనం చూస్తే వాడు నిన్నే ద్వేషించును. కనుక దుష్టులకు దూరముగా ఉండుము అని వాక్యం సెలవిస్తుంది. జ్ఞానము గలవారిని గద్దింపక వాడు నిన్ను ప్రేమించును. అదే జ్ఞానము చేత. ఇప్పుడు దావీదు గారు ఏమన్నారు? నన్ను గద్దిస్తే, నా మేలు కోరి నన్ను గద్దిస్తే, నీతిమంతుడిగా దేవుడు నా యొద్దకు ఎవరినైనా పంపించి నన్ను గద్దించిన ఎడల అది నాకు తైలాభిషేకముగా తీసుకుంటానని దావీదు గారు అన్నారు. అపహాసకుని గద్దించిన ఎడల అపహాసకుడు నిన్ను ద్వేషించును అని మనకు వాక్యము మొత్తం చెప్పబడింది. నువ్వు ఎలా మాట్లాడాలి, ఎలా కూర్చోవాలి, ఎవరిని గద్దించాలి, ఎవరిని గద్దించకూడదు, ఎవరితో ఎలా ఉండాలనే విషయాన్ని ఇక్కడ ఉందన్నమాట. జ్ఞానము గలవానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. అజ్ఞానుడైతే ద్వేషిస్తాడు, జ్ఞానం గలవాడైతే ప్రేమిస్తాడు. ఎందు గురించి అంటే నా మేలు కోరి చెప్పారు కదా అనేసి ప్రేమించేవారు జ్ఞానం గలవారు. అజ్ఞానులైతే ద్వేషించడానికి మొదలు పెడతారు. అదే ద్వేషము పొంగి పొర్లిపోతూ ఉంటుంది. కనుక ఇలా ఉండుడి అని మనకు ఉపదేశం. జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము పొందును. వాక్యంలో కూడా ఉన్నది, ఉన్నవాని దగ్గర నుండి తీసివేసి లేనివానికి ఇవ్వడం. అనగా కలిగి ఉన్న దానిని సరి అయిన రీతిలో పొందుపరుచుకోనట్లయితే ఉన్నది తీసి లేనివాడికి ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నవి. అందుగురించే జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము పొందును. కనుక అట్టి వారి దగ్గరికి వెళ్ళి ముత్యాల లాంటి మాటల్ని జ్ఞానం గల వారికి ఇస్తే వారు ఇంకా మరింత జ్ఞానము పొందుకుంటారు. అంతేకాకుండా నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి పొందును. అనగా ఏది ఎక్కడ వేయాలో కూడా వాక్యమే చెప్తున్నది. ముత్యంలో తీసుకుపోయి పందుల ముందు వేయడానికి వీల్లేదు. ఈ ఉపదేశాన్ని తీసుకుపోయి అజ్ఞానులకు కాదు కానీ జ్ఞానం గల వారి ముందు వేస్తే వారు మరింత జ్ఞాన అభివృద్ధి పొందుతారు అని మనకు వాక్యం ఉంది. ఇవన్నిటికీ మూలాధారం ఏంటంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారం. ఇవన్నీ కలిగి ఉన్న దావీదు భక్తుని ప్రార్థన 141వ కీర్తనలో మొదటి 5 వచనాలు మనం చదువుకున్నాము, గమనించాము, ధ్యానించుకున్నాము. ఆ రీతిగా మనం ఉండాలనని మరలా ఒకసారి ఈ సామెతల గ్రంథంలోని మాటల్ని ఎత్తిపట్టుకొని మనం ధ్యానించుకుంటున్నాం. ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు, ఎవరి ముందు మంచి ముత్యాలు లాంటి ఈ పరిశుద్ధ లేఖనములు చల్లాలి, ఎక్కడ చల్లకూడదు, ఇవన్నీ కూడా మనకు తెలిసి ఉన్నవి.
కనుక యెహోవాయందు భయభక్తి కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. జ్ఞాన సంపన్నుడై దావీదు ప్రార్థించాడు, దేవుణ్ణి నుండి వచ్చు దైవ దీవెనలు పొందుకున్నాడు. ఈరోజు మనమందరం కూడా బైబిల్లోని బంగారు మాటగా తైలాభిషేకము, మనందరం కూడా ఆ గద్దింపు మాటలు తైలాభిషేకంగా ఎప్పుడైతే తీసుకుంటామో దేవుని నుండి వచ్చు దైవ దీవెనలు పొందుకుంటాము. దేవుని ఆశీర్వాదమునకు పాత్రులుగా ఉండి ఆయన యందు భయభక్తి కలిగి నడుచుకొనుటయే జ్ఞానమునకు మూలము అను మాటని మన జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్.